జై గురుదత్త, శ్రీ గురుదత్త. నాటకం అనేది ఒక శ్రవణ సహిత దృశ్య రూపకం. జానపద కళలు విలసిల్లుతున్నటువంటి రోజుల్లో, రాజుల పరిపాలనా కాలంలో ప్రజల వినోదం కోసం అత్యధికంగా ఆదరింపబడిన కళ ఏదైనా ఉందా అంటే అది నాటకం అనే చెప్పుకోవాలి మనం. నాటకం అనేది సంగీతము, పాటలు, నృత్యాలతో కూడుకున్నటువంటి ఒక గొప్ప ప్రక్రియ. అందుకనే మహానుభావుడు మహాకవి కాళిదాసు ఒక మాట అన్నారు, నాటకాంతం హి సాహిత్యం అన్నాడు. అంటే అన్ని సాహిత్య ప్రక్రియల్లోనూ చివరగా స్పృశించవలసిన అంకం ఏదైనా ఉందా అంటే అది నాటకమే అన్నాడు. కవిత్వం, వ్యాసం, కథ ఇలా అన్ని సాహిత్య ప్రక్రియలను స్పృశించిన తర్వాత మాత్రమే నాటకాన్ని రచించాలని ఆయన చెప్పారు. అప్పుడే అది గొప్పగా పండగలుగుతుంది అని కూడా చెప్పారు. అప్పుడు మాత్రమే నాటక రచనకు నిండుదనం చేకూరుతుందనేది మహాకవి కాళిదాసు యొక్క భావన. ప్రపంచ సాహిత్యంలో మాళవికాగ్నిమిత్రము, అభిజ్ఞాన శాకుంతలం వంటి నాటకాల ద్వారా చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి మహాకవి కాళిదాసు అభిప్రాయం నూటికి నూరు పాళ్ళు నిజమని మన ఆధునిక రచయితలు మనస్ఫూర్తిగా అంగీకరించారండి ఈ మాటని. నాటకానికి అంత శక్తి ఉంది కాబట్టే నాటకం రసాంతకం రసాత్మకం కావ్యం అన్నారు. నాటకం రసాత్మకం కావ్యం అన్నారు. తెలుగు నాటక రచన ఆధునిక కాలంలోనే ప్రారంభమైనట్లు మన పెద్దలు భావిస్తూ ఉంటారు. పలువురు పూర్వ నాటకకర్తలు సంస్కృతంలోనే నాటకాలు రాయడం, ఆధునిక యుగారంభంతో నాటక రచన, ప్రదర్శనలు ఉధృతి పెరగడం వంటివి నిజంగా ఈ నాటక రంగం అభివృద్ధికి కారణాలుగా మనం చెప్పుకోవచ్చు. అయితే తెలుగునాట ఎందరెందరో మహానుభావుల కృషి ప్రారంభమై తెలుగునాట నాటకము అనే ఒక దీపజ్వాల ఎంత ఉధృతమైందో చివరి దశలోకి వచ్చేటప్పటికి, ఒక దశలోకి వచ్చేటప్పటికి తగ్గడం ప్రారంభమైంది. అప్పుడు ఆ దీపజ్వాలను జాగ్రత్తగా కాపాడుకుంటూ తగినంత చమురు పోస్తూ నటనకు కొత్త భాష్యం చెప్పి నటనా రంగంలో సమూల మార్పులకు నాంది పలికిన నటుడుగా, ప్రయోక్తగా, నాటక రచయితగా ఎలాంటి పరిస్థితుల్లోనైనా అప్పటికప్పుడు అలవోకగా డైలాగులు చెప్పగలిగి ప్రేక్షకులను మైమరిపింపజేసే సహజ నటుడుగా తన సమయాన్ని, సంపదను నాటకరంగ పురోభివృద్ధికి వెచ్చించిన త్యాగధనుడుగా, ప్రతి క్షణం సమాజం కోసం పరితపించిన మహామనీషిగా, కళ సమాజంలో మార్పు కోసం ఉపయోగపడాలని పరితపించిన మహానుభావుడుగా, కళలను అమ్ముకోక అమ్ముకో కళని అమ్ముకోకూడదు, కళను నమ్ముకోవాలని చెప్పి చెప్పిన మహోన్నతుడుగా జాతిపిత చేతే జై కొట్టించుకున్న మన నటనా ప్రభాకరులు నేటి మన ప్రాతస్మరణీయులు తాడిపత్రి రాఘవాచార్యులు వారు. అదేనండి మనందరికీ సుపరిచితమైన పేరు బళ్ళారి రాఘవ గారు. నేడు వారి జయంతి సందర్భంగా ఆ మహానుభావుడికి నివాళులర్పిస్తూ వారి జీవిత విశేషాలను మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. బళ్ళారి రాఘవగా గుర్తించబడ్డ తాడిపత్రి రాఘవాచార్యుల వారు పద్దెనిమిది వందల ఎనభై ఆగస్టు రెండో తేదీ, అంటే సరిగ్గా ఇదే రోజు అనంతపురం జిల్లాలోని తాడిపత్రిలో తాడిపత్రి శేషమ్మ నరసింహాచారి దంపతులకు జన్మించారు. ఆయన పూర్తి పేరు తాడిపత్రి రాఘవాచార్యుల వారు. రాఘవ్ గారు తల్లిదండ్రులకు లేకలేక పుట్టినటువంటి బిడ్డ. ఆయన పుట్టక మునుపు బళ్ళారిలో బసప్ప అనే ఆధ్యాత్మిక గురువు ఆశీస్సులు తీసుకున్నారు శేషమ్మ గారు, నరస నరసింహాచారి వారు. ఆయన అనుగ్రహంతోనే, ఆయన ఆశీస్సులతోనే బిడ్డ పుట్టడం వలన రాఘవ గారికి మొదట బసప్ప అనే పేరు పెట్టారు. అయితే క్రమేపీ వారు శ్రీ వైష్ణవ సాంప్రదాయ అనుసారము రాఘవాచార్యుల పేరును స్థిరపరిచారు. వారిది శ్రీ వైష్ణవ శాఖకు చెందిన బ్రాహ్మణ కుటుంబం. తండ్రి తాడిపత్రి తాడిపత్రిలో పురపాలక సంఘ పాఠశాలలో తెలుగు పండితుడిగా పనిచేసేవారు నరసింహాచారి వారు. ఆయన గొప్ప భాషాభిమాని. ఆంధ్ర నాటక పితామహునుగా పేరు పొందినటువంటి ధర్మవరం రామకృష్ణాచార్యుల వారు రాఘవ గారికి స్వయాన మేనమామ. అంటే ఆయన వంశంలో ఎంత గొప్ప గొప్ప మహానుభావులు ఉన్నారో అనేది మనకు తెలుస్తోంది. రాఘవ గారు ప్రాథమిక విద్యను పూర్తి చేసి ఎనిమిదో ఏట బళ్ళారిలోని పురపాలక సంఘ ఉన్నత పాఠశాలలో ఆరో తరగతి మొదలుపెట్టాడు. రాఘవ గారికి నాటకంపై నాటక రంగంపై ఆసక్తి విపరీతంగా ఉండేది. అందువలన వాళ్ళ మేనమామ గారైనటువంటి ధర్మవరం రామకృష్ణాచార్యులు వారు ఒక రోజున రాఘవ గారిని మొట్టమొదటిసారిగా రంగస్థలంపైకి ఎక్కించాడు ఆయన. అంటే రాఘవ గారికి సుమారు పన్నెండో ఏటనే రంగస్థలం మీదకి ఎక్కించాడు. అయితే ఆ నాటకంలో కూడా అద్భుతంగా నటించగలిగాడు మన రాఘవ్ గారు. పద్నాలుగో ఏట మెట్రికులేషన్ పూర్తి చేసుకున్నాడు. తర్వాత బళ్ళారిలోని వాడ్లా కళాశాలలో ఎఫ్ఏ, మద్రాసు క్రిస్టియన్ కళాశాలలో బిఏ పూర్తి చేశారు రాఘవ్ గారు. మళ్ళీ బళ్ళారి తిరిగి వచ్చి కొంతకాలం పాటు ఉపాధ్యాయునిగా పనిచేశారు. మళ్ళీ అదేవిధంగా ఇంజనీరింగ్ శాఖలో గుమాస్తాగా కూడా పనిచేశారు రాఘవ్ గారు. రాఘవ్ గారికి బాల్యం నుంచే విపరీతమైన నటన మీద ఆసక్తి ఎక్కువ. నాటకాల్లో విపరీతమైన ఆసక్తి ఉండేది. అది మరింత వికసించి మద్రాసులో చదివే రోజుల్లో అనేక నాటకాల్లో నటించి అనుభవం కూడా గడించారనమాట ఆయన.
కర్నూలుకి చెందిన లక్ష్మణాచారి గారి కూతురైనటువంటి కృష్ణమ్మ గారితో మన రాఘవ్ గారికి వివాహం జరిగింది. అయితే న్యాయశాస్త్రంలో పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో ఉత్తీర్ణత పొందిన తర్వాత మద్రాసులో న్యాయశాస్త్ర ప్రాక్టీస్ చేయడం ప్రారంభించారు. కొద్ది కాలంలోనే రాఘవ్ గారు న్యాయవాదిగా, ముఖ్యంగా క్రిమినల్ లాయర్గా కేసులు వాదించడంలో ప్రసిద్ధి పొందారు. చాలా గొప్పగా ధనం ఆర్జించారు. ఆయన ప్రతిభను గుర్తించినటువంటి బ్రిటిష్ ప్రభుత్వం ఆయన్ని పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమించింది. రావు బహదూర్ అనే బిరుదును కూడా ఇచ్చింది. బళ్ళార్లో షేక్స్పియర్ క్లబ్ను స్థాపించి తద్వారా షేక్స్పియర్ నాటకాలు ప్రదర్శించేవాడు ఈయన. ఈయన ఎక్కడున్నా నాటకాల మీదే దృష్టి. రోజు బెంగళూరులో కోలాచలం శ్రీనివాసరావు గారు నడిపే సుమనోహర అనే సంఘ ప్రదర్శించే నాటకాల్లో ప్రధాన పాత్రలను ఎక్కువగా బళ్ళారి రాఘవ్ గారే పోషించేవారైనా. అయితే కోలాచలం శ్రీనివాసరావు గారు ఎక్కడున్నా బళ్ళారి రాఘవ గారికి కబురు చేసేవారు. ప్రధాన పాత్ర ఏదైనా వచ్చిందంటే మన బళ్ళారి వారే వెయ్యాలి అనేవారు. హావభావ ప్రకటనలోనూ డైలాగులు చెప్పడంలోనూ రాఘవ గారు అసమానుడు అనిపించుకున్నారు. విదూషక పాత్ర నుంచి మహారాజు పాత్ర అయినా రాఘవ గారు అవలీలగా పోషించేవాడు. తెలుగు, కన్నడ, ఇంగ్లీషు, హిందీ భాషల్లో అన్నిటిలోనూ రాఘవ గారు ప్రదర్శనలు ఇచ్చారు. స్టేజీ ఎక్కాడు అంటే ఆయన ఆ పాత్రలో జీవించేస్తాడు. ఇంకా ఆయన పేరు మర్చిపోతాం, ఆ పాత్ర మాత్రమే మనకు గుర్తుంటుంది. హరిశ్చంద్ర, పాదుకా పట్టాభిషేకం, పా సావిత్రి, బృహన్నల, రామరాజు చరిత్ర, రామదాసు, తప్పెవరిది, సరిపడిన సంగతులు, ఇవి ఆయనకు బాగా బాగా పేరు తెచ్చినటువంటి నాటకాలుగా మన పెద్దలు చెప్తూ ఉంటారు. బళ్ళారి గారు Sri Lanka, England, France, Germany, Switzerland వంటి దేశాలు కూడా పర్యటించి భారతీయ నాటకాల కళలను గురించి ఉపన్యాసాలు, సెమినార్లు ఇచ్చాడు. నేను ఏదో వీధి నాటకాలు వేసుకుంటున్నాను కదా అని వదిలేదు. భారతీయ సంస్కృతి సంప్రదాయాలను, భారతీయ యొక్క గొప్పతనాన్ని ఇతర దేశాలకు చాటి చెప్పినటువంటి మహానుభావుడు మన బళ్ళారి రాఘవ్ గారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడులో ఇంగ్లాండ్లో లారెన్స్ అలివర్, చార్లెస్ లాటన్ ప్రభృతులతో కలిసి ప్రదర్శనలు కూడా ఇచ్చాడు ఆయన. అంటే ఇంగ్లాండ్లో ఉన్న వాళ్ళతో సహా కలిసి ప్రదర్శనలు ఇచ్చాడంటే ఆయన యొక్క నటన యొక్క గొప్పతనం ఏంటో మనకు తెలుస్తోంది. అమెరికా, రష్యాల వంటి దేశాల నుండి ఆహ్వానాలు అందాయి. కానీ ఆయన అన్ని ఆహ్వానాలకి కూడా వెళ్ళలేకపోయాడు ఆయన కొన్ని కారణాల రీత్యా. సామాన్య ప్రేక్షకులు, కళాప్రియులు, ప్రముఖులు కూడా బళ్ళారి రాఘవ గారి నాటకాలకు బహువిధాలుగా ఆదరించేవారు. Mahatma Gandhi, Rabindranath Tagore, George Bernard Shaw వంటి గొప్ప గొప్ప వ్యక్తులు రాఘవ గారి నాటకాలను ప్రశంసించిన వారు కూడా. అయితే పంతొమ్మిది వందల ముప్పైలో మద్రాసులో రాజమన్నార్ రచించినటువంటి తప్పెవర్ది నాటకం ప్రదర్శన తెలుగు నాటక రంగ చరిత్రలో ఒక ముఖ్యమైన ఘట్టంగా చెబుతారు మన పెద్దలు.
అంత అద్భుతంగా ఉంటుంది. అందులో కూడా అద్భుతమైన నటన ప్రదర్శించారు మన రాఘవ్ గారు. స్త్రీలను నాటకాల్లో పాల్గొనడానికి రాఘవ్ గారు ఎక్కువగా ప్రోత్సహించేవారు. అయితే ఈ విషయం అప్పుడప్పుడు వివిధ వేదికల్లోనూ పత్రికల్లోనూ విపరీతమైన చర్చలు చేసేవాడు మహానుభావుడు. ఆయన వాగ్దాటి ఎలాంటిది, ఏదైనా మాట్లాడాలనుకుంటే ఖచ్చితంగా మాట్లాడేసేవాడు, ఎవరికీ భయపడేవాడు కాదు. కొప్పరపు సరోజిని గారు, కొమ్మూరి పద్మావతి గారు, కాకినాడ అన్నపూర్ణ గారు వంటి స్త్రీలు ఆయన నాటకాల్లో నటన ప్రారంభించి తర్వాత ప్రసిద్ధులై రంగస్థల నటీమణులు అయ్యారు వాళ్ళు. కెఎస్ వాసుదేవ వాసుదేవరావు గారు, బసవరాజు అప్పారావు గారు, బందా కనకలింగేశ్వరరావు గారు వంటి వారు కూడా బళ్ళారి రాఘవ్ గారి శిష్యులే. అంతంత గొప్ప మహా వ్యక్తులు. వాళ్ళ మూలాలు ఎక్కడి నుంచి వచ్చాయంటే రాఘవ్ గారి దగ్గర నుంచే వచ్చాయి. పౌరాణిక నాటకాల్లో తారాస్థాయిని చేరుకున్న పద్యాల వినియోగం తెలుగు నాటకాల్లో కాస్త తగ్గించాలని, సహజ నటనకు మరింత ప్రాధాన్యతనివ్వాలని రాఘవ్ గారు ఎప్పుడూ వాదించేవాడు. ఇంకా సాంఘిక ప్రయోజనాలు కూడా నాటకాల్లో మరింత ప్రోత్సాహం ఇవ్వాలని వాదించేవాడు మన బళ్ళారి రాఘవ్ గారు. అది పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో జనవరిలో బెంగళూరులో జరిగిన ఫెస్టివల్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్లో రాఘవ్ గారు పఠాన్ రుస్తుంగా ప్రదర్శించిన అభినయాన్ని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఎంతగానో మెచ్చుకున్నారు. అంటే ఆ పఠాన్ రుస్తుము స్టేజ్ పైకి రావాలి గుర్రం మీద, స్టేజ్ వెనకాల నుంచి గుర్రము సకిలింపు వినిపిస్తోంది. అప్పుడు జనమందరూ కూడా ఒక్కసారి మైమరిచి స్టేజ్ వెనక్కి వెళ్ళి చూశారు. చూస్తే అక్కడ ఏ రకమైన గుర్రం లేదు, ఒక్క రాఘవ్ గారు తప్పించి. అంటే ఆయన యొక్క మాట అలా ఉంటుందన్నమాట. అంత అద్భుతంగా పండించగలిగాడు రాఘవ్ గారు. ఆ పఠాన్ రుస్తుం పాత్రలో ఆయన అలా జీవించేశాడు. అందుకనే బహుశా మహానుభావులు అందరూ కూడా ఆయన్ని చూసి, అప్ప ఎంత చక్కగా పఠాన్ రుస్తుం పాత్రలో నువ్వు జీవించావు అని చెప్పి ఎంతోమంది ఆ రోజున ఆయనకి హర్షధ్వానాలు తెలియజేశారు అంత చక్కగా. అదేవిధంగా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు కూడా మైమరిచిపోయారు. అది ఆ నాటకం చూసిన తర్వాత అసలు రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి నోటి నుంచి మాటలు రాలా, అంత అద్భుతంగా నటించాడు. అలాగే పంతొమ్మిది వందల ఇరవై ఏడులో గాంధీజీ గారు బెంగళూరు సమీపంలోని నంది హిల్స్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. పండిత్ తారానాథ్ అంటే రాఘవ్ గారి ఆధ్యాత్మిక గురువు అనమాట. ఆయన రచించిన హిందీ నాటకం దీన్ బంద్ కబీర్ నాటకాన్ని చూడవలసిందిగా గాంధీజీని బెంగళూరుకు ఆహ్వానించారు. సరే, ఏదో నాకు సమయం లేదు, నేను కొన్ని నిమిషాలు చూసి వెళ్ళిపోతానని గాంధీ గారు చెప్పారు. నన్ను బలవంత పెట్టొద్దు, నాకు చాలా సమయం విలువ ఎక్కువ, నేను వెంటనే వెళ్ళిపోవాలి వేరే చోటికి, కాబట్టి నేనేదో రెండు నిమిషాలు చూసి వెళ్ళిపోతాను అన్నాడు. సరే, గాంధీ గారు ఒప్పుకోవడమే మహద్భాగ్యంగా భావించి రమ్మని చెప్పారు. గంట అయినా నాటకాన్ని చూస్తూ ఉండిపోయాడు గాంధీ గారు. వెంటనే కార్యదర్శి గారు రాజాజీ గారు వచ్చి, అయ్యా మనకి ప్రార్థనకి వేళయింది, మనం వెళ్ళాలి అన్నాడు. వెంటనే గాంధీ గారు ఒకటి మాట అన్నారు, మనం ప్రార్థనలోనే కదా ఉన్నాం అంటూ గాంధీ గారు రాఘవ యొక్క రాఘవ గారి నటనా అద్భుతాన్ని అలా కళ్ళారా వీక్షించాడు. అక్కడ ఆ నాటకాన్ని చూస్తున్నటువంటి జనం, ఆ నాటకాన్ని అలా పరికించి చూస్తున్నటువంటి జనం అందరూ కూడా రాఘవ గారికి జై జైలు కొడుతుంటే గాంధీ గారు కూడా ఒక్కసారి ఆ కుర్చీలోంచి లేచి రాఘవ మహారాజ్కి జై అన్నాడు తాదాత్మ్యం పొంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు. గాంధీ గారు లేచి రాఘవ మహారాజ్కి జై, రాఘవ మహారాజ్కి జై అనగానే, అంటే అంత అద్భుతమైన నటనని పండించాడు బళ్ళారి రాఘవ్ గారు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఇరవై నాలుగు మధ్య ఆంధ్ర ప్రాంతంలోని పలు నగరాల్లో ప్రదర్శనలు ఇచ్చాడు రాఘవ్ గారు. అలాగే పంతొమ్మిది వందల ఇరవై ఏడులో రంగూన్లో కూడా ప్రదర్శనలు ఇచ్చాడు ఆయన. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది మే ఎనిమిదిన రాఘవ్ గారు ఇంగ్లాండ్కు బయలుదేరాడు. లండన్లో పెక్కు నాటకాలను చూసి ఆంగ్ల నటుల పరిచయం సంపాదించుకున్నాడు. విఖ్యాత నాటకకర్త, కళా విమర్శకుడు, చాలా గొప్ప పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి జార్జ్ బెర్నార్డ్ షాతో రాఘవ గారు కళల గురించి విశ్లేషణ జరుపుతున్నాడు. కళల గురించి తెలుసుకోవడానికి మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, మేమే ప్రాచ్య దేశాలకి రావాలి కదా అన్నాడు జార్జ్ బెర్నార్డ్ షా. ఇంకో మాట అన్నాడు, ఏమండి రాఘవ్ గారు, మీరు దురదృష్టం కొద్దీ భారతదేశంలో పుట్టారు. ఇంగ్లాండ్లో పుట్టి ఉంటే, నిజంగా ఇంగ్లాండ్లో పుట్టి ఉంటే మీరు షేక్స్పియర్ ఎంత గొప్పవారు అయ్యి ఉండేవారు అన్నాడు. వెంటనే రాఘవ్ గారు, ఆ మాట అనద్దండి బెర్నార్డ్ షా గారు, నా భారతదేశం గొప్పది అని ఖరాఖండిగా ఖండించాడు ఆయన బా బెర్నార్డ్ షా గారి మాటని. ఆయన స్మృత్యర్థం బళ్ళారి రాఘవ పురస్కారం స్థాపించబడింది. నిజంగా చెప్పాలంటే అంత గొప్ప నటుడు రాఘవ్ గారి మిత్రులు ఒత్తిడి మీద, అంటే అప్పటికే నటనలో పండిపోయి ఉన్నాడు ఆయన. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో సినిమా రంగ ప్రవేశం చెయ్యాలని అందరూ కోరుకున్నారు. సరే, హెచ్ఎం రెడ్డి గారి ద్రౌపది మాన సంరక్షణలో దుర్యోధనుడిగా నటించారు ఆయన. గూడవల్లి రామబ్రహ్మం గారి రైతు బిడ్డలోను, రాజరాజేశ్వరి వారి చండికలోనూ నటించారు ఆయన. సహజ స్వతంత్రుడై నటుడైనటువంటి రాఘవ్ గారు సినిమా రంగంలో ఇమళ్ళైపోయాడు. అక్కడ ఉన్నటువంటి రాజకీయాలకు, అప్పట్లో రాజకీయాలకు నిజంగా సినిమా రంగంలో ఆయన ఇష్టపడలేదు. కొద్ది సినిమాలు చేసి తర్వాత ఆయన వదిలేశాడు. ద్రౌపదీ మాన సంరక్షణలో ఆయన దుర్యోధన పాత్ర ఎందరెందరో ప్రశంసలు పొందింది. కానీ దురదృష్టం ఏంటంటే ఆ సినిమా విజయవంతం కాలేదు. అయితే దీన్ని అనేక మంది విమర్శకారులు ఆ రోజుల్లో ద్రౌపదీమాన సంరక్షణలో మన బళ్ళారి రాఘవ్ గారు వేసినటువంటి పాత్ర అద్భుతము అని చెప్పేసి అందరూ పొగిడారు. రాఘవ్ గారి వృత్తిరీత్యా న్యాయవాది, తాను నమ్మిన సిద్ధాంతాల మేరకు మాత్రమే న్యాయంగా ఉన్న కేసులు మాత్రమే చేపట్టేవాడు. క్రిమినల్ లాయర్గా మంచి పేరు ప్రఖ్యాతులు పొందాడు. అలాగే ధనాన్ని ఆర్జించాడు కూడా. కానీ ఆయన మిగుల్చుకుంది ఏమీ ఒక్క రూపాయి కూడా లేదు. నాటక కళాభివృద్ధికే వినియోగించాడు మహానుభావుడు. న్యాయవాదిగా కళాకారుడుగా పేరు తెచ్చుకున్నటువంటి రాఘవ్ గారు చాలా వరకు కూడా నాటకాలకే ఖర్చు పెట్టేవాడు. పంతొమ్మిది వందల ముప్పై మూడులో కొందరు మిత్రులు బళ్ళారి రాఘవ్ గారిని బళ్ళారి మున్సిపల్ కౌన్సిల్కి పోటీ చేయమని ఒత్తిడి చేశారు. ఆయనకు అయితే రాజకీయాల్లోకి వెళ్ళటం అనేది ఇష్టం లేదు. కానీ అతి బలవంతం మీద, అంటే ఆ ఊళ్ళో ఉన్నటువంటి కొంతమంది పారిశ్రామికవేత్తలు, గొప్ప గొప్ప వాళ్ళు ఆయన ఒత్తిడి చేయడం వల్ల మరికొందరు మిత్రులు, ప్రముఖ వ్యాపారి ముల్లంగి కరి బసవప్ప గారు బసప్ప గారు మున్నగు వారు బలవంతం చేశారు. సరే, ఆ వాళ్ళ మాట కాదంటం ఎందుకు, మీరు కూడా నాతో పాటు రావాలి అంటే అలాగే అన్నారు. అలాగే రాఘవ్ గారి యొక్క కొందరు మిత్రులు, ప్రముఖ వ్యాపారి ముల్లంగి కరిబసప్ప గారు అందరూ కలిసి చాకల వీధిలో ప్రచారానికి వెళ్ళారు. మిత్రులు ఓటర్లకు రాఘవ్ గారిని పరిచయం చేస్తూ, ఈయన ఎవరో తెలుసు కదా, నాటకంలో పండినటువంటి వాడు, ఇప్పుడు రాజకీయాల్లో పండించడానికి వస్తున్నాడు, మీ అందరి భవిష్యత్తును కాపాడటానికి ముందుకు వస్తున్నాడు అని చెప్పి ఓటు వేయమని కోరారు. అయితే ఓటర్లు మౌనంగా ఉండిపోయారు. అది చూసిన ఆ ప్రముఖ పారిశ్రామికవేత్త అయినటువంటి కరిబసప్ప గారు కోపం వచ్చి ఓటర్లను తిట్టేశాడు. ఆయన, ఏమిటి మీరు ఉపన్యాసం ఇస్తుంటే మీరు మాట్లాడకుండా కూర్చుంటారా, మేము ఆయనకి ఓటేయండి, గొప్ప నటుడు మీ దగ్గరికి వచ్చాడు, మీ కాళ్ళ ముందుకు వచ్చాడు, ప్రజాసేవ చేద్దామని వచ్చాడు, ఇలా వస్తుంటే ఆయన్ని ఓటేయమని ఆయనకి ఓటేయమని మేము అడుగుతుంటే మీరు మాట్లాడకుండా ఉంటారా అని ఓటర్ల మీద కరిబసప్ప గారు కొద్దిగా కోపం వచ్చి మాట్లాడాడు. రాఘవ్ గారు మనసు చివుక్కుమంది. ఎందువల్లంటే ఆయన ఆ ప్రజలు చూడటం వల్లే రాఘవ్ గారికి అంత మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చాయి. వారి ఆనందమే ఆయనకి ఆనందం, కాబట్టి వారి దుఃఖమే వీరికి దుఃఖం. అలా తిడుతుంటే రాఘవ్ గారి మనసు చివుక్కుమంది. వెంటనే ఇంటికి వచ్చేసి ఎవరితో చెప్పకుండా తమ నామినేషన్ పత్రాన్ని చించేసి పక్కన పడేశాడు ఆయన. ఆయన ఆనాటి నుండి కూడా నేను ప్రత్యక్ష రాజకీయాల్లో నేను పాల్గొన్ను అని చెప్పేసి భీష్మించి కూర్చున్నాడే. ఎటువంటి పరిస్థితుల్లో వెళ్ళా. అయితే ఆయనకి ఆధ్యాత్మిక వాసనలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. ఆధ్యాత్మిక గురువు పండిట్ తారానాథ్ ఉపదేశాలు రాఘవ గారి మీద ఎక్కువ ప్రభావితం అయ్యేది. తుంగభద్రా నది ఒడ్డునున్న ఆశ్రమానికి రాఘవ గారు దండిగా విరాళాలు ఇచ్చేవారు. కష్టాల్లో ఉండి సహాయం కోరిన వారికి కూడా రాఘవ గారు విరివిగా సహాయం చేసేవారు. కానీ రాఘవ గారు ఎప్పుడూ కూడా ఆడంబరాలకు ఖర్చు చేసేవాడు కాదు. ఆయన ఆడంబరాలకు వ్యతిరేకి, చాలా దూరంగా ఉండేవాడు. సంపన్నుడై ఉండి కూడా చాలా సాదాసీదాగా జీవితం గడిపినటువంటి మహోన్నతుడు బళ్ళారి రాఘవ గారు. రాఘవ గారి సమయస్ఫూర్తి చాలా చాలా గొప్పదండి. అక్కడికక్కడి స్క్రిప్ట్ లేకపోయినా, అంటే ముందు చదువుకుని వెళ్ళేవారు వాళ్ళు, అది లేకపోయినా మర్చిపోయినా అక్కడ సందర్భాన్ని బట్టి ఆయన వెళ్ళిపోయేవాడు. అంత అద్భుతమైన నటన పండించేవాడు. అలా మిగతా వారికి ఎవరికి రాదు. వాళ్ళు చదువుకుని ఏదైతే వచ్చారో అది మాత్రమే చెప్పగలరు నాటకంలో వాళ్ళు. కానీ ఇక్కడ అలా కాదు. రాఘవ గారు ఆయన వేయవలసిన పాత్రతో పాటు అప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితులను బట్టి కూడా ఆయన వేషధారణ మారిపోతూ ఉండేది. ఒకసారి చంద్రగుప్త నాటకం విజయవాడ దుర్గా కళామందిర్లో ప్రదర్శితం అవుతోంది. చాణక్య పాత్రధారి రాఘవ ప్రళయకాల రుద్రులు వలె నందులపై ప్రతీకారం కోసం తప్పిస్తున్నాడు. అప్పుడు శ్మశాన రంగం అది. అంతలో ఆకస్మికంగా ఒక కుక్క రంగస్థలం మీదకి వచ్చేసింది. రాఘవ్ గారు మాత్రం అందరూ ఆశ్చర్యపోయి నవ్వేశారు అక్కడ ఉన్నవాళ్ళందరూ. అక్కడ అది చాలా సీరియస్ ఘట్టం జరుగుతోంది. చాణక్య పాత్రధారి అయినటువంటి రాఘవ్ గారు ప్రళయకాల రుద్రుడు వలె బీభత్సం చేస్తున్నాడు ఆ శ్మశాన సీన్లో. అనుకోకుండా ఒక్కొక్క స్టేజ్ మీదకి వచ్చేసింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ నవ్వడం బిగించేశారు. అంతలో ఆకస్మికంగా ఆ కుక్కను చూసి, స్థలం మీదకి వచ్చినటువంటి ఆ కుక్కను చూసి రాఘవ్ గారు ఏమాత్రం చలించకుండా కుక్కను చూస్తూ, ఓ సునకరాజమా, నీకు కూడా నేను లోకువయ్యానా అన్నాడు. అనంగానే నందులతో పాటు నీకు కూడా నేను లోకువయ్యానా అనంగానే కుక్క కాసేపు ఉండి వెళ్ళిపోయింది. ప్రేక్షకులు ఒక్కసారిగా ఆ కుక్క కూడా అలా కూర్చునిపోయింది. రాఘవ్ గారి యొక్క దివ్య మూర్తిని చూసి కుక్క కూడా కూడా ఉండిపోయింది అక్కడ. ప్రేక్షకులు సంభ్రమాశ్చర్యాలతో రంగమందిరం దద్దరిల్లిపోయింది హర్షధ్వానాలతో. అంత అద్భుతంగా నటన పండించేటటువంటి మహానుభావుడు రాఘవ్ గారు. అందుకనే ఆనాటికి ఈనాటికి ఎప్పటికైనా కూడా ప్రజల మనస్సుల్లో నాటకము అనంగానే మొట్టమొదటి వరుసల్లో ఉండవలసినటువంటి వారు రాఘవ గారుగా మనం చెప్పుకుంటాం. ఆనాటి ప్రముఖ రచయితలందరికీ కూడా వీరు అభిమాన నటుడే. ఎవరికి కాదండి అంత అద్భుతమైన నటన పండిస్తుంటే. ఒకసారి మహాకవి శ్రీశ్రీ గారికి వీరింటికి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందువలంటే ఈయనంటే రాఘవ్ గారంటే బాగా ఇష్టం శ్రీశ్రీ గారికి. అయితే అది రాఘవ్ గారి యొక్క చివరి రోజులు. అనారోగ్యం చేత చిక్కి శల్యం అయిపోయి ఉన్నాడు రాఘవ్ గారు. సరే, వారిని పరామర్శిద్దామని శ్రీశ్రీ గారు ముందుకొచ్చి బళ్ళారి వెళ్ళారు. అక్కడ వెళ్ళారు, చూశారు, పరామర్శించారు. భోజనానంతరం కబుర్లు చెప్పుకునే సమయంలో రాఘవ్ గారు ఒక మాట అన్నారు. అప్పటికే పాపం ఆయన శల్యం అయిపోయి ఉన్నాడు, చిక్కి శల్యం అయిపోయి ఉన్నాడు. శ్రీశ్రీ గారితో ఒక మాట అన్నాడు, ఏమండి మీరు ఇంత దూరం వచ్చారు కదా, ఈ పక్కనే హంపి శిథిలాలు కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు కదా, ఎందుకు అంత తొందర వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటారు, మళ్ళీ రాగలుగుతారే ఏంటి ఇంత దూరం మీరు, హంపి శిథిలాలు ఉన్నాయి, వెళ్ళి చూసి వెళ్ళండి మీరు అన్న. వెంటనే అందుకున్నటువంటి శ్రీశ్రీ గారు, ఆ మాటను అందుకున్నటువంటి శ్రీశ్రీ గారు, మిమ్మల్ని చూశాను కదా, ఇంకా వాటి ప్రత్యేకత చూడవలసిన అవసరం ఏంది, ఇక్కడే అద్భుతమైన కళాఖండాన్ని నేను చూశాను, ఇంకా అక్కడికి వెళ్ళి హంపిలో నేనేం చూస్తాను అని అన్నాడు. దానికి రాఘవ్ గారు అప్పటికే ఆయన చిక్కి శల్యం అయిపోయి ఉన్నాడు. నవ్వలేక కడుపుబ్బ నవ్వాడు ఆయన, అంతగా నవ్వుకున్నాడు. అంటే అంతగా కవులు కానీ సాంఘికంగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ రాఘవ్ గారంటే అంత ఇష్టపడేవారు. నాటకం అనేది దానికి వినోదమే ప్రధాన లక్ష్యం కాదు, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. నాటకం అనేది దాని ప్రధాన లక్ష్యం ఏంటంటే వినోదం ఒకటే కాదు, సంఘ దురాచారాలు, సంఘ సంస్కరణలు ప్రజల్లోకి తెలియజేయడానికి, సామాజిక చైతన్యానికి ఉపయోగపడేటువంటి ఒక గొప్ప ప్రక్రియ నాటకాలు ప్రదర్శించాలని రాఘవ్ గారు ఈ విషయాన్ని ఎన్నో మార్లు నాటకాల ముందు చెప్పేవారు. నాటకం అంటే కేవలం ఆనందాన్ని కలగజేసేదే కాదు, సాంఘిక దురాచారాలు, సంఘంలో సంస్కరణలు తేవటానికి నాటకం ఉపయోగపడాలి అని ప్రజలకు ముందు ఈ మాట చెప్పి నాటకం ఆడేవాడు. అలా చెప్పడమే కాకుండా చేసి చూపించినటువంటి అద్భుత కళా నిపుణులు మన రాఘవ్ గారు. అయితే మన బళ్ళారి రాఘవ్ గారి సేవలకు ఆంధ్ర కళా ప్రపూర్ణ బిరుదుతో ప్రజలు, సంస్థలు అనేక రకాలుగా సత్కరించాయి ఆయన్ని. తన ఆఖరి శ్వాస వరకు నటించి అనారోగ్యం చేత ఏప్రిల్ పదహారు పంతొమ్మిది వందల నలభై ఆరున కళామ్మ తల్లి ఒడిలో శాశ్వతంగా విశ్రాంతి తీసుకున్నారు బళ్ళారి రాఘవ్ గారు. బళ్ళారి రాఘవ్ గారి పేరిట ఒక పురస్కారం ప్రభుత్వం కొంతకాలం అమలుపరిచింది. మరి ఎందుకో తెలియదు కానీ తర్వాత కొన్ని కారణాల రీత్యా నిలిపివేసింది. ఈ మహనీయుని యొక్క జీవితం మేము చిన్నప్పుడు ఒక పాఠ్యాంశంగా చదువుకునేవాళ్ళం. అంత గొప్ప మహానుభావుల యొక్క చరిత్రను మనం తెలుసుకోవాలి. ఒక మహాకళాకారుల జీవిత చరిత్రను మళ్ళీ మీ అందరికీ పరిచయం చేయడం నా అదృష్టంగా భావిస్తూ ఏ మాత్రము అర్హత లేని మామూలు కింద స్థాయి నటుల పుట్టినరోజులకు ప్రత్యేక కార్యక్రమాలు ఇరవై నాలుగు గంటలు ప్రసారం చేసేటటువంటి ఛానల్స్, ప్రత్యేక సంచికలతో బాజా భజంత్రీలు కొట్టేటటువంటి విషపుత్రికలైన పత్రికలను చదివి ఆనందపడుతున్నటువంటి తెలుగు వారందరికీ కూడా నేను ఈ చిన్న రాఘవ గారి చరిత్ర అంకితం చేస్తున్నాను. వారి జయంతి సందర్భంగా ఆ మహానుభావుడికి నివాళులర్పిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం.